రాష్ట్రంలో అంత ఉద్రిక్తత పరిస్థితి రాష్ట్రంలో మోదీ ప్రభుత్వం కల్పించింది. పహల్గామ్లో జరిగిన దాడి, ఇరవై ఆరు మంది హత్య దేశంలోనే ప్రతి ఒక్కరూ తీవ్రంగా ఖండించారు. వాళ్ళు మామూలు ప్రయాణి మామూలు పర్యాటకులు, వాళ్ళకి ఎటువంటి రాజకీయాలతో సంబంధం లేదు, చంపబడ్డారు. దీన్ని ముక్త కంఠంతో అందరూ ఖండించారు. కానీ మోదీ ప్రభుత్వం వెంటనే పాకిస్తాన్ మీద దీనికి కారణమైంది, పాకిస్తాన్ మీద మేము దాడి చేస్తాం, సింధూరం ఆపరేషన్ అనే పేరుతోటి ప్రారంభించారు.
నిమిషాలు ఒక పది నిమిషాలు ఉంటుందా? ఇరవై నిమిషాలు.
ఈ రకమైనటువంటి ఒక వాతావరణాన్ని మోదీ ప్రభుత్వం తీసుకొచ్చింది.
నేను వాళ్ళు మాట్లాడిన మాటలు కొత్త విషయాల మీద
కానీ ఈ చర్య దీనివలన ఎవరికి లాభం చేకూరింది? భారత ప్రభుత్వానికా, పాకిస్తానికా, అమెరికాకా? అనేక మందికి అనేక రకాలైన సందేహాలు ఉన్నాయి. ఈ సందేహాలను తీర్చాల్సిన బాధ్యత భారత ప్రభుత్వం మీద ఉంది. ఇవాళ పహల్గామ్లో జరిగిన దాడిలో పాల్గొన్న వాళ్ళు ఎంతమంది? నలుగురు. ఈ నలుగురిని ఎవరు? ఈ నలుగురు ఈ నలుగురు ఉగ్రవాదుల్ని అరెస్ట్ చేయడానికి లేదా మీరు వాళ్ళని విచారించి మీ కస్టడీలోకి తీసుకోవడానికి మీకున్న యంత్రాంగం, మీకున్న సాంకేతిక పరిజ్ఞానం మీకు అసాధ్యమైనదా? అలా కాకుండా ఒక బుల్డోజర్ న్యాయాన్ని ఉగ్రవాదుల ఇళ్ళు అనే పేరుతోటి అనేక మంది ఇళ్లని కూల్చివేశారు. దాన్ని ప్రతిఘటించినట్టు అలీఖాన్ని అరెస్ట్ చేశారు. అనేక మందిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఈనాటికి కూడా ఇవాళ ఈ సంఘటన మీద మీడియా మొత్తం మౌనం పాటించింది, జాతీయ మీడియా మొత్తం.
ఈ మధ్య మన ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో అత్యంత మోసకారి దేశ దేశ దేశాధినేత ఎవరని అడిగారు.
ఇవాళ ఉండేటి ఈ సోషల్ మీడియా ఏదైతే ఉందో, ఈ సోషల్ మీడియా చాలా క్రియాశీలక పాత్ర పోషించింది.
మోడీ వచ్చింది,
మీరు చూడండి, ప్రతి టీవీ దగ్గర
పేపర్లు వచ్చింది.
వాళ్ళు మాట్లాడేది, అమ్మ మిమ్మల్ని కాల్చింది ముస్లింలా, మిమ్మల్ని కాల్చింది ముస్లింలా అని లీడింగ్ తీసుకొని అనేక మంది వార్తలు అడుగుతున్నా, మమ్మల్ని చంపింది ముస్లింలు అయినప్పటికీ కూడా మమ్మల్ని కాపాడింది కూడా ముస్లింలే, మమ్మల్ని రక్షించింది ముస్లింలే, మా సోదరులు ముస్లింలు అని ముస్లింలు హిందువులు ఐక్యతని వాళ్ళు ఎవరైతే దాడికి గురయ్యారో, హత్యకు గురయ్యారో వాళ్ళ ప్రాతినిధ్యం వహించండి పర్యాటకులు ముస్లిం హిందువుల ఐక్యతను వాళ్ళు కాంక్షిస్తూ ఉంటే చంపింది ముస్లింలు అనే ఒక ముస్లిం వ్యతిరేకతను రెచ్చగొట్టడానికి తీవ్రంగా మీడియా అక్కడ ప్రయత్నం చేసింది. ఇవాళ ముఖ్యంగా గోధి మీడియా లేదా మోదీ నాయకత్వంలో, మోదీ ఆధిపత్యంలో ఉండే మీడియా మొత్తం ఇవాళ వాళ్ళకి వ్యతిరేకంగా, ముస్లింలకు వ్యతిరేకంగా ఈ ప్రచారాన్ని తీసుకొస్తాం. తీసుకొచ్చినప్పుడు వెంటనే ఆయన చేసిన చర్య ఏంటి? గంభీరంగా ఒక భారతదేశ వ్యాప్తంగా ఒక జాతీయ ఉన్మాదాన్ని రెచ్చగొట్టారు. మన ఆడపడుచులు బొట్లు తీసి పెడతారా? వాళ్ళు ఒక భర్త అప్పుడే పెళ్ళయింది, వాళ్ళు చచ్చిపోయారు, దాన్ని ఒక సెంటిమెంట్గా రెచ్చగొట్టి మేము పాకిస్తాన్ మీద దాడి చేస్తాం, కక్ష తీర్చుకుంటాం. నిజమే, తప్పు చేసిన వాళ్ళు శిక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వానిది, నువ్వు ఎంక్వైరీ చేయి, శిక్షించు. అలా కాకుండా నేరుగా ఇవాళ దాడి చేసి మేము శిక్షిస్తామనే పేరుతోటి నువ్వు పాక్ ఆక్రమిత మీద, కాశ్మీర్ మీద దాడికి సన్నాహం చేసావు, ఆ విధంగా దాడులు చేసావు. అక్కడ కొంతమంది చనిపోయారు, ఇక్కడ కొంతమంది చనిపోయారు. నేను సింధు జలాలను ఆపేస్తాను అని చెప్పగానే భారతీయులందరూ కొంతమంది హిందుత్వవాదులు చప్పట్లు కొట్టారు. ఇది నీత, న్యాయమా? మనకేమి మానవ జాతికి ఇప్పుడు దాకా నిర్మించుకున్న సంస్కృతి ఏమైంది? సాంస్కృతిక చైతన్యం ఏమైంది? కర్ణాటకకి ఆంధ్రాకి ఏమైనా తేడా వస్తే కర్ణాటక వాళ్ళు మేము నీళ్లు నిలిపేస్తామంటే అది న్యాయమా? సింధు జలాల్ని ఏ ప్రాతిపదిక మీద ఒప్పందం జరిగింది? ఇవాళ కక్ష తీర్చుకోవడానికి ముస్లిం దేశం అయినటువంటి పాకిస్తాన్లో ఒక తప్పు ముస్లింలు చేశారా, లేకపోతే ఉగ్రవాదులు చేశారా? ఆ ఉగ్రవాదులు ఎవరు? మొత్తం పాకిస్తాన్ ప్రజలను శిక్షిస్తావా? అంతర్జాతీయ సమాజం యొక్క ఆమోదం తీసుకున్నావా? యుఎన్ఓలో ఒకే ఒక్క దేశం భారతదేశాన్ని సపోర్ట్ చేసింది తప్ప ఏ ఒక్క దేశం కూడా ఇవాళ వాళ్ళని సపోర్ట్ చేయలేదు. ఆ ఒక్క దేశం ఇజ్రాయెల్ మాత్రమే భారతదేశాన్ని సపోర్ట్ చేసింది. అందుకని ఇవాళ భారతదేశం ప్రయోజనం పొందడానికి తన ఇష్టారీతిగా ఒక జాతి ఉన్మాదాన్ని రెచ్చగొట్టి ముస్లిం హిందూ ముస్లిం హిందూ అని ఒక విభజనని తీసుకురావడానికి తీవ్రంగా ప్రయత్నం చేసింది. కాశ్మీర్ ప్రజలు దీన్ని సమైక్యంగా తిప్పికొట్టారు. కాశ్మీర్ మహిళలు కొవ్వొత్తులు ర్యాలీలు నిర్వహించారు. అలాగే కాశ్మీర్ ప్రజలు, కాశ్మీర్ వ్యక్తి దానిలో చనిపోయారు. ఆ తీవ్రవాదులను ప్రతిఘటించే దాంట్లో ఒక కాశ్మీరు వ్యక్తి ముస్లిం చనిపోయాడు. మీ అందరికీ తెలుసో తెలియదో, ట్యాక్సీ డ్రైవర్లు ఎవరైతే పర్యాటకులు ఉన్నారో పర్యాటకుల దగ్గర పైసా డబ్బు తీసుకోకుండా వాళ్ళ విమానాశ్రయాలకు చేర్చారు. వాళ్ళ ఇళ్లల్లో అన్నం పెట్టారు. వాళ్ళకి లాడ్జీలు, రూములు లేకపోతే ఇళ్ళు ఆశ్రయం కల్పించి వాళ్ళు ప్ర వాళ్ళ గమ్యస్థానాలు చేర్చడానికి మ్యాక్సిమం కాశ్మీరీలు వాళ్ళు చేసిన కృషి మనం మర్చిపోవడానికి వీల్లేని విషయం. అందుకని ఇవాళ ముస్లిం హిందూ అనే విభజనని తీసుకొచ్చి తమ ప్రయోజనాల్ని రక్షించుకోవడం మోదీకి అవసరంగా ఉందా, లేకపోతే ఇంకెవరైనా ఇంకెవరికైనా అవసరంగా ఉందా? మీరు ఆలోచన చేయండి.
పహల్గాంలో దాడి జరిగితే హత్యకు గురై అందరూ కన్నీటి పర్యంతం దుఃఖిస్తూ ఉంటే మోడీ ఎక్కడికి వచ్చి మాట్లాడాలి? పహల్గాం వెళ్ళాలి, పహల్గాంలో ఉండేటి బాధితుల ఇళ్ళకి వెళ్ళాలి, లేదా ఆ పర్యాటకుల దగ్గరికి వెళ్ళాలి, ఏం జరిగిందో విచారించాలి, వాళ్ళకి మనోధైర్యం కల్పించాలి. కానీ ఈయన ఏం చేశాడు? నేరుగా బీహార్ వెళ్ళి బీహార్ నుంచి ఆయన ప్రకటన చేశాడు. బీహార్ నుంచి ప్రకటన చేయడంలో నీ ఉద్దేశం ఏంటి? నీ లక్ష్యం ఏంటి? భవిష్యత్తులో జరగబోయేటి దూరదృష్టితో జరగబోయేటి ఎన్నికలు నీ లక్ష్యం కాదా? నీకు లక్ష్యం లేకపోతే పహల్గాంకి ఎందుకు పోయి అక్కడ విచారణ చేయలేదు? లేదా అంతర్జాతీయంగా దాడి జరిగిన తర్వాత ఇవాళ అన్ని పార్టీలతో కలిపి విదేశాలకు పంపాలనేటి నీ ఆలోచన ఈ యుద్ధానికి ముందు, ఈ దాడికి ముందు నువ్వు ఎందుకు చేయలేదు? నువ్వు అటువంటి ప్రయత్నాన్ని నువ్వు ఎందుకు చేయలేదు? చేయకపోగా మేము పాక్ ఆక్రమిత కాశ్మీర్ని కూడా ఆక్రమించి మందాలో కలుపుతామనే ఒక పెద్ద రెచ్చగొట్టే విధంగా మాట్లాడి రేపో ఎల్లుండో మొత్తం కాశ్మీర్ అంతా మన దాంట్లో కలవబోతున్నట్టు ఒక వాతావరణాన్ని తీసుకొస్తున్న నేపథ్యంలో పాక్ ఆక్రమిత కాశ్మీర్ మీదకి బాంబులు లేదా మిసైళ్లు ఏదైతే మీరు పంపారో వాళ్ళు భారత ఆక్రమిత కాశ్మీర్లోకి పంపారో ఇక్కడ అక్కడ జనం నష్టం జరిగింది, జనం చనిపోయారు. అర్ధంతరంగా రేపో ఎల్లుండి యుద్ధం ప్రారంభం కాబోతా ఉంది. ఇప్పుడు దాకా గగనతల యుద్ధం లేదా సముద్ర యుద్ధం లేదా భూతల యుద్ధం ఇటువంటివి జరుగుతాయి. గగన యుద్ధం గగనతలంలో జరిగింది, రేపు నుంచి రెగ్యులర్ యుద్ధం జరగబోతున్నాయంటే ఒక వాతావరణాన్ని మోదీ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ తీసుకొచ్చినట్టు హఠాత్తుగా పదో తేదీ సీజ్ ఫైర్ అయింది. కారణం ఇంతకుముందు మన కామ్రేడ్ చెప్పినట్టుగా అంతకుముందు అనేక మంది మాట్లాడితే ఈ కమ్యూనిస్టులు వీళ్ళందరూ కూడా జాతీయత లేదు, బ దేశభక్తి లేదు అని విచ్చలవిడిగా మాట్లాడి అమెరికా చెప్పిందని చెప్పి రాత్రి రాత్రి యుద్ధాన్ని విరమిస్తే మరి మీరెట్ట దేశభక్తులయ్యారు? దీన్ని మీ సమాధానం ఏంటి? మీకు మీరు ఇచ్చే శాస్త్రీయ సమాధానం ఏంటి? అడ్డగోలు ఏదైనా మాట్లాడచ్చు. అందుకని ఇవాళ భారత ప్రభుత్వం ఖచ్చితంగా కొన్ని ప్రయోజనాలు దీంట్లో ఇమిడి ఉన్నాయి. అందుకే దీని మీద ఎంక్వైరీ చేయాలి. ఈ ఎంక్వైరీని ఈ ఎంక్వైరీలో దోషులు ఎవరైనా కానీ వాళ్ళని శిక్షించాల్సిన బాధ్యత భారత ప్రభుత్వానికి ఉంది. యుద్ధమే పరిష్కారం కాదు, యుద్ధమే అన్ని విషయాల్ని పరిష్కారం చేయదు. అందుకని దీని మీద ఇవాళ అనేక అనుమానాలు మోదీ ప్రభుత్వం మీద కూడా భారత ప్రజానీకానికి ఉన్నాయి. దాన్ని పరిశీలనలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఇవాళ భారత ప్రభుత్వంలో మోదీ ఒక్క మాట మాట్లాడలేదు, మీరు గమనించండి. ఈ యుద్ధం మొత్తం మీద మోదీ ఒక్క ప్రకటన చేయలేదు, లేదా అమిత్ షా ఒక్క ప్రకటన చేయలేదు. చేసిందంతా ఎవరు?
బ్యూరోక్రాట్స్ చేశారు లేదా సెక్రటరీలు చేశారు తప్ప ఎవరు చేయలేరు. పాకిస్తాను మనల్ని కోరింది, మనం పోయి చర్చల్లో పాల్గొన్నాం, విరమించామని చెప్పి మాట్లాడారు తప్ప అమెరికా బహిరంగంగా ఇప్పటికి ఇరవై సార్లు ఈ యుద్ధాన్ని ఆపింది మేము, ఆ ఘనత మాది అని వాళ్ళు బాహాటంగా మాట్లాడుతుంటే ఒక దేశ భక్తుడికి ఇది కాదు, వాస్తవం ఇది కాదు అని నువ్వు మాట్లాడలేకపోయావు అంటే అర్థం ఇవాళ శాసించింది అమెరికా, యుద్ధం ఆగిపోయింది అమెరికా వల్ల అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా ఆయన ప్రచారం చేసుకుంటున్నారు. అందుకని ఇవాళ మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా జరుగుతున్న పరిణామాలు ఏంటి? ఒకనాడు అమెరికా ఏకైక అగ్రరాజ్యమే, తూర్పు యూరప్ పరిణామాల తర్వాత ఏకైక అగ్రరాజ్యమే. కానీ ఇవాళ మల్టీపోలార్, ప్రపంచవ్యాప్తంగా మల్టీపోలార్ సిస్టమ్ ఎవాల్వ్ అయిపోయింది. ఒకవైపు చైనా, ఒకవైపు యూరోప్ యూనియన్, ఒకవైపు అమెరికా, అలాగే ఒకవైపు రష్యా. ఈ రకంగా ఆర్థిక రంగంలో కానీ సైనిక రంగంలో కానీ మల్టీపోలార్ సిస్టంలో ఉన్న ఒక స్థితిలో ఇవాళ అమెరికా మొత్తం ఆధిపత్యం చెలాయించగలిగే స్థితిలో లేదు. అయినప్పటికీ ఇవాళ మల్టీపోలార్లో తన ఆధిపత్యం సంపాదించడానికి తనకున్న, ఇందాక మన ఎమ్మెల్సీ మన ఎమ్మెల్సీ గారు చెప్పినట్టు, లక్ష్మణరావు గారు చెప్పినట్టుగా చాలా దూరదృష్టి ఉన్నట్టుగా వీళ్ళకు ఉన్నమాట కూడా వాస్తవమే. ఏమిటా దూరదృష్టి? ఒకనాడు అమెరికా ఏం చెబితే పాకిస్తాన్ అది చేసింది. ఇవాళ రెండు వేల ఎనిమిది తీవ్ర సంక్షోభం తర్వాత అమెరికా చాలా అప్పుల కొంపగా తయారైంది. అమెరికా కంటే ఇవాళ ఆర్థిక వ్యవస్థలో చైనా అగ్రభాగంలో ఉంది. అది పాకిస్తాన్కి కానీ శ్రీలంకకి కానీ అప్పులు ఇచ్చి లేదా సహాయం పేరుతో కానీ అప్పులు ఇచ్చి ఇవాళ చైనా అగ్రస్థానంలో ఉంది. పాకిస్తాను మునిగిపోయే నౌక మీద ఆధారపడే కంటే కూడా చైనా నుంచి అప్పులు తీసుకోవడం పెరిగిందనే విషయాన్ని మనం గమనంలోకి తీసుకోవాలి. అలాగే రష్యా చైనా మధ్య ఫ్రెండ్షిప్ పెరుగుతున్నాయనే విషయం కూడా తెలుసుకోవాలి. అందుకని ఇటువంటి నేపథ్యంలో పాకిస్తాన్ని, రష్ అమె భారతదేశాన్ని రెండింటినీ తన కంట్రోల్లోకి తెచ్చుకునే దాంట్లో భాగంగా అమెరికా కూడా ఈ సంధిలో చాలా తీవ్రమైన ప్రయత్నం చేసి అటు చైనాకి దగ్గర కాకుండా, అలాగే పాకిస్తాన్ చైనాకి దగ్గర కాకుండా తన కంట్రోల్లోనే ఉండాలి, అలాగే భారతదేశం కూడా తన కంట్రోల్లో ఉండాలని తను జోక్యం చేసుకొని పిలవని పేరంటంలాగా తన జోక్యం ఇందులో ఉంది అనేది కూడా మనం పరిశీలనలోకి తీసుకోవాల్సిన విషయం అని నేను మీ దృష్టికి తీసుకొస్తూ, అలాగే మోడీ దీనివలన కొన్ని లాభాలు పొందాడు, అందుకని నాకు కూడా కొన్ని అనుమానాలు ఉన్నాయి అని ఇటీవల కొంతమంది ఫేస్బుక్లో కూడా రాశారు. ఏమిటది? ఒకటి, ఇవాళ దీనికంటే ముందు ముస్లిం వ్యతిరేకంగా వాళ్ళ ఆస్తులు ఏదైతే వక్ఫ్ చట్టం ఉందో ఆ చట్టాన్ని సవరించి వాళ్ళు ఒక బిల్లును పాస్ చేశారు. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా జాతీయ జెండాలు తీసుకొని అన్ని రాజకీయ పార్టీలు ముస్లింలు వేలాది మందితోటి ఊరేగింపులు అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో జరుగుతున్నారు. ఈ సంఘటన జరిగిన తర్వాత ఒక్క ఊరేగింపైనా ముస్లిమ్స్ జరిగిందా? మీరు గమనంలోకి తీసుకోండి. అదంతా బ్యాక్ డ్రాప్లోకి వెళ్ళిపోయింది, వెనక్కి వెళ్ళిపోయింది. అందుకని వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు ఎవరూ లేరు. అలాగే బీహార్ ఎన్నికలు, దాన్ని ఏమైనా కానీ జాతీయ ఉన్మాదాన్ని రెచ్చగొట్టి రేపు భవిష్యత్తులో ఓట్ల రూపంలో మార్చుకోవడానికి తనకి ఇది ఒక అవకాశంగా దొరికింది. అందుకని ఈ ప్రయోజన ప్రయోజనాలు భారతదేశం పొందుతున్నప్పుడు ఈ ఘటన వెనక పాకిస్తానే ఉందని నిర్ధారణగా చెప్పడానికి ఖచ్చితంగా అది ఎంక్వైరీ చేసి మీరు నిరూపించుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఇది లేదు, ఇది పాకిస్తాన్ పనే అని భారత ప్రభుత్వం నిరూపణ చేసేదాకా మిమ్మల్ని మాత్రం ఎందుకు అనుమానించకూడదని ఇవాళ ప్రశ్నించాల్సిన అవసరం ఉందని నేను తెలియజేస్తూ, వీటన్నిటిని ఇవాళ ఇవాళ మోదీ జాతీయోన్మాదాన్ని రెచ్చగొట్టినా లేదా పాకిస్తాన్ ఆ దేశంలో సమస్యలను దృష్టిలో ఉంచుకొని వాళ్ళు రెచ్చగొట్టినా మొత్తం మీద ప్రజలు మాత్రం ఈ దేశంలో ముస్లిం హిందూ బాయి బాయి అనే పేరుతోటి గతంలో లేకపోకుండా ఒక సమైక్యతని కాశ్మీర్లో ప్రకటించారు. అది మనం అందరం అభినందించాల్సింది. ఇందాక లక్ష్మణరావు గారు చెప్పారు వన్ ఆఫ్ సెవెంటీ లాగా థర్టీ ఫైవ్ ఏ రద్దు చేశారు అని. కానీ ఇంతవరకు ఒక్క ఎకరా భూమిని ఎవరు అదాని అంబానీ కొనలేకపోయారు. చట్టం లేదు, కొనలేకపోయారు. కారణం కాశ్మీరీ ప్రజలు ఐక్యంగా మనం ఒక్క ఎకరా భూమి కూడా మన అవసరాలు ఏమైనప్పుడు కూడా అమ్మకూడదు అని నిర్ణయం తీసుకున్నారు కాబట్టి అది సాధ్యమైంది. అందుకని భారత ప్రజలు మాత్రమే ఐక్యంగా సమైక్యంగా ఉంటే మాత్రమే ఇటువంటి పాలక వర్గాల ఎత్తుగడలు తిప్పికొట్టగలవని, ఇటువంటి విధానాలకు వ్యతిరేకంగా ఈ ఉగ్రవాద చర్యలైనా లేదా హత్యలైనా మనం తీవ్రంగా ఖండిస్తూనే ఇటువంటి పాలక వర్గాలు తీసుకొస్తున్న ఇటువంటి ఎత్తుగడల్ని చిత్తు చేయాల్సిన అవసరం తప్పనిసరిగా వామపక్ష పార్టీల మీద అలాగే ప్రజల మీద అందరి మీద ఉందని తెలియజేస్తూ ఈ సభని ఆలస్యంగా అయినా మనం చేపట్టినందుకు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ సిపిఎం పార్టీకి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.